ఇల్లందకుంట మండల పరిధిలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరపున వైద్యులు డాక్టర్ తులసీదాస్ ఆధ్వర్యంలో మోడల్ స్కూల్లో మెడికల్ క్యాంప్ మరియు సీజనల్ వ్యాధులపై అవగాహన సదస్సు నిర్వహించారు. వర్షాకాలంలో వచ్చే వ్యాధులు, దోమల ద్వారా వచ్చే వ్యాధులపై పూర్తిగా నివారించడం జరిగింది. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వ్యాధులపై పూర్తి అవగాహన కల్పించారు. పరిసర పరిశుభ్రత, హ్యాండ్ వాష్ టెక్నిక్స్, వ్యక్తిగత పరిశుభ్రత మొదలగు వాటి గురించి విద్యార్థులకు వివరించారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా కూడా నీరు నిల్వ లేకుండా, కూలర్లు, డబ్బాలు, కొబ్బరికాయ బోండాలు లేకుండా ఉండాలని ఈ కార్యక్రమంలో ఇందులో సీతంపేట పల్లె దావఖానా డాక్టర్ కళ్యాణ్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీధర్, ఏఎన్ఎంలు, ఆశాలు పాల్గొన్నారు.
అనాఫిలస్, క్యూలెక్స్, ఏడిస్ ఈ మూడు మస్కిటోలు మన ప్రాంతంలో మనం పెంచితేనే వస్తాయి. అవి ఎక్కడి నుంచి రావు, ఎవరు తెచ్చి కూడా వేయరు. అవునా కదా? ఎక్కడైతే నీరు నిల్వ ఉంటుంది, ఇప్పుడు వర్షం పడుతుంది, మా ఇంటి చుట్టుపక్కల అంతా నీట్గా ఉంటుంది, ఇట్లా అంతా సూపర్ ఉంటుంది. బల్ల కింద, బెడ్ కింద, బీరువాల కింద అంతా మంచిగా ఉంటుంది. కానీ పైన ఏం చేస్తారు, మంచిగా కుండలు కానీ బాటిల్లు కానీ మన సమ్మర్లో యూజ్ చేసిన కూలర్లు కానీ అట్లా పెడతారా? పెడితే ఏమవుతుంది, మంచిగా కూలర్ నిండా నీళ్ళు ఉంటాయి. మనం మంచిగా కింద తిరుగుతా ఉంటే పైన దోమలు తిరుగుతా ఉంటాయి. అవి ఏం చేస్తాయి, మళ్ళీ ఇంట్లోకంటే కుడుతాయి. అవునా కదా? కాబట్టి ఎక్కడ నీరు నిల్వ ఉండద్దు. మొత్తం డ్రై డే ఫ్రైడే. ప్రతి మంగళవారం శుక్రవారం గవర్నమెంట్ ఏం పెడుతుందంటే డ్రై డే ఫ్రైడే. అంటే ప్రతి శుక్రవారం మొత్తం డ్రై ఉండాలి, ఫ్రైడే కూడా మనం డ్రై చేయాలి. వారానికి ఒకసారి మీరు ఇట్లా చేసిరనుకో మీ ఇంట్లో మీకు డెంగ్యూ అనేది రాదు. ఇప్పుడు కాదు, మీరు ఫ్యూచర్లో గుర్తుపెట్టుకోండి. మీరు ఇంటికి వెళ్ళినాక చూడండి, ఖచ్చితంగా మీ ఇంట్లో మాత్రం తోక పురుగులు ఉన్నాయి నీళ్ళల్లో అంటే మాత్రం ఇవే మనకు వచ్చి dengue, malaria, filaria, chicken గున్యా ఇవన్నీ వేటి ద్వారా వస్తాయి, దోమల ద్వారా. ఎక్కడ మనం తాగి పారేసిన కొబ్బరి బొండాలు చేయాల దోమలు తయారవుతాయి. ఆ కుండ బోర్లేదు. మళ్ళీ తర్వాత తాగి పాడేసిన థమ్స్అప్ సీసాలు ఉంటాయి కదా, థమ్స్అప్ సీసాలు కానీ డబ్బాలు కానీ కూలర్లు కానీ కొబ్బరి బొండాలు కానీ వీటిలలోనే మంచి డెంగ్యూ దోమలు తయారవుతాయి. చాలా మంది మాకెందుకు వస్తుంది సార్, మాకు డెంగ్యూ రాదు సార్ అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము డైరెక్ట్గా లార్వా చూపించినాం. అంటే ఇది డెంగ్యూ లార్వా, ఈ డెంగ్యూ మస్కిటోలు మీ ఇంట్లోనే కాబట్టి వచ్చింది. ఎప్పుడు కుడతాయి డెంగ్యూ దోమలు? మెయిన్లీ మధ్యాహ్నం మాత్రమే కుడతాయి, రాత్రిపూట కుడతాయి.
దో ఈ క్యూలెక్స్ దోమ కుట్టగానే ఏ ప్రదేశంలో అయితే కుడతారో అక్కడ వెంటనే స్వెల్లింగ్ వస్తుంది, వాపు వస్తుంది. అప్పుడు మనం దాన్ని అశ్రద్ధ చేయొద్దు. ఇంత మంత తయారై వాపు వచ్చి ఇలా అవుతుంది. దానికి స్పర్శ ఉండదు, మోకాలు కానీ ఇక్కడ కానీ స్పర్శ ఉండదు. అది చాలా ఇబ్బంది పడుతుంటారు. రవి, రవి వచ్చినావా?